Welcome to our channel. జ్యోతిష శాస్త్ర ప్రకారం కొన్ని రాశుల వారికి ఈ రోజు నుంచి రవి పుష్య యోగంతో అదృష్టం పట్టబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క రవి పుష్య యోగం వలన ఈ రాశుల వారికి అపారమైనటువంటి ఐశ్వర్యము, యోగాలు, కీర్తి ప్రతిష్టలు కూడా రావడానికి అవకాశం అనేది ఉంది. ఈ యొక్క యోగం వల్ల కొన్ని రాశుల వారికి ప్రతికూలంగా ఉంటే కొన్ని రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. ఆ రాశుల గురించి తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు పొందుతారు. ఈరోజు మీరు కొన్ని పనుల్లో సంకోచం లేకుండా ముందుకు సాగుతారు. ఇది మీకు సమస్యను కలిగిస్తుంది. మీకు ఏదైనా ముఖ్యమైన చర్యల్లో పాల్గొంటే మీ అభిప్రాయాలను ప్రజల దగ్గర బహిరంగ వ్యక్తం చేయాల్సి ఉంటుంది. వ్యాపారులకు ఈరోజు మంచిగా ఉంటుంది. మీరు ఇంతకు ముందు ఏదైనా నిర్ణయం తీసుకున్నట్లయితే ఈరోజు అది తప్పని రుజువు అవుతుంది. మరోవైపు మీ పిల్లలకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చుకోవడంలో మీరు విజయం సాధిస్తారు. మీ యొక్క పాత స్నేహితుడు చాలా కాలం తర్వాత మిమ్మల్ని కలవడానికి రావచ్చు. కుటుంబంలో మీరు మీ చిన్నపిల్లలతో కొంత సమయాన్ని గడుపుతారు. ఈరోజు మీకు 72% వరకు కూడా అదృష్టం కలిసి వస్తుంది. వృషభ రాశి వారు. ఈ రాశి వారికి చాలా మంచిగా ఉంటుంది. బంధువులు చెప్పే విషయాలపై పూర్తి శ్రద్ధ చూపిస్తారు. ఉద్యోగులకు కూడా కార్యాలయంలో మంచి ఫలితాలు లభిస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదాలతో కూడా పాల్గొనడం జరుగుతుంది. మీరు ఏ పనిలోనైనా సరే చేయి వేయకుండా ఉండాల్సి ఉంటుంది. లేకుంటే సమస్యలు సంభవించవచ్చు. ఈరోజు మీ ఇంట్లో పూజ, కీర్తన, భజన మొదలైన వాటిని కూడా నిర్వహించవచ్చు. విద్యార్థులు ఉన్నత విద్యకు బాటలు వేస్తూ ఉంటారు. మీ బంధువులతో సమన్వయాన్ని కొనసాగిస్తూ ఉండాలి. మీకు 96% మాత్రం తప్పకుండా అదృష్టం కలిసి వస్తుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు మీకు తులసిని నీరు సమర్పించడం, దీపం వెలిగించడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. మిథున రాశి వారికి. ఈ రాశి వారికి మిష్టమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మీ యొక్క దినచర్యలో కూడా కొన్ని మార్పులు చేయటం జరుగుతూ ఉంటుంది. మీరు ఒక లక్ష్యాన్ని సాధించడానికి ఎవరితోనైనా సరే భాగస్వామి చేయడంలో కూడా విజయం సాధిస్తారు. మీరు కొందరు మోసపూరిత వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. లేకుంటే వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టచ్చు. మీరు ఇంట్లో బయట మీ బాధ్యతను చక్కగా నిర్వర్తిస్తారు. ఏదైనా ముఖ్యమైన పని చేస్తున్నప్పుడు మీరు దాని విధాన నియమాలపై పూర్తి శ్రద్ధ వహించండి. ఈ రోజు మీరు 98% అదృష్టం కలిసి వస్తుంది. విష్ణువు జపమాలను 108 సార్లు జపించండి. కర్కాటక రాశివారు. ఈ రాశి వారికి చాలా విషయాల్లో జాగ్రత్తగా ఉండాల్సి వస్తూ ఉంటుంది. మీ సన్నిహితుల యొక్క మాటలను పూర్తిగా గౌరవిస్తారు. వ్యాపారంలో ఏవైనా సమస్యలు ఉంటే అవి ఈరోజు మెరుగుపడడం అనేది జరుగుతూ ఉంటుంది. మీ పనిపై పూర్తి దృష్టిని ఉంచినట్లయితే అది పూర్తయినట్లు కూడా కనిపిస్తూ ఉంటుంది. కొన్ని తప్పుల నుంచి గుణపాఠాలు కూడా నేర్చుకోవాల్సి ఉంటుంది. విద్య కోసం విదేశాలకు వెళ్ళాలనుకునే విద్యార్థులకు చాలా మంచి అవకాశాలు లభిస్తాయి. కుటుంబంలోని ఏ సభ్యుడి కెరీర్కు సంబంధించిన ఏ నిర్ణయమైనా సరే చాలా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. 69% అదృష్టం మీకు వరిస్తూ ఉంటుంది. బ్రాహ్మణులకు దానం చేయాలి.
సింహరాశి వారు. ఈ సింహరాశి వారు చాలా కష్టపడి పనిచేస్తారు. ముఖ్యమైన పనిని పూర్తి చేయడానికి మరింత కష్టపడాలి. కళాత్మక నైపుణ్యంతో మంచి స్థానాన్ని సృష్టించుకోవటంలో కూడా విజయాలను సాధిస్తూ ఉంటారు. ఈరోజు మీరు ప్రత్యర్థుల కోసం మీపై ఆధిపత్యం చెలాయించడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మరోవైపు ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్తగా ఉండకపోతే మీరు సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. 73% అదృష్టం మీకు తప్పకుండా వరిస్తుంది. మీరు శివయ్యను చందనం సమర్పిస్తే విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా కన్యారాశి వారు. కన్యారాశి వారికి చాలా కీలకంగా ఉండబోతుంది. చాలా విషయాలలో ఎంతో ఉత్సాహంగా ఉంటారు. ఈ కారణంగా మీరు పెద్ద పెట్టుబడి కోసం ప్లాన్ చేసుకుంటారు. కెరీర్ విషయంలో కూడా మీ యొక్క మనసులో ఏదైనా గందరగోళంగా ఉన్నట్లయితే అది ఈరోజే పరిష్కరింపబడుతుంది. మీ ప్రయాణంలో మీరు కొంత ముఖ్యమైనటువంటి సమాచారాన్ని కూడా పొందుతారు. మీ జీవిత భాగస్వామితో కలిసి చాలా దూరం కూడా వెళ్తారు. కుటుంబంలో సీనియర్ సభ్యులు మీకు ఏదైనా సలహా ఇస్తే మీరు ఆ సలహాలను పాటించండి. తప్పకుండా ఈ యొక్క కన్యారాశి వారికి ఈ యొక్క రవి సంయోగం వల్ల విశేషమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి. ఈ యొక్క సంయోగం అనేది మీ జీవితంలో కొత్త వెలుగును తీసుకురాబోతుంది. ఏదైతే కోల్పోయారో అవన్నీ తిరిగి సంపాదించుకుంటారు. కుటుంబంలో ఏవైతే ఉన్నాయో సమస్యలు అవన్నీ కూడా పరిష్కారం అవుతాయి. జీవిత భాగస్వామితో ఎంతో సంతోషంగా గడుపుతారు. ఏదైనా సలహాలు సంప్రదింపులతో ముందుకు అడుగు వేయబోతూ ఉన్నారు. కెరీర్ని కూడా మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. తప్పకుండా ఈ రాశి వారికి 96% అదృష్టం వస్తుంది. రోజు తెల్లని పట్టు వస్త్రాలను దానం చేస్తే ఇంకా మంచిది. తులారాశి జాతకులు. తులారాశి జాతకులు చాలా శక్తివంతంగా ఉంటారు. మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క సలహాపై పూర్తి శ్రద్ధను చూపిస్తారు. ముఖ్యంగా మీరు ఆర్థిక విషయాల్లో కొన్ని సమస్యలు ఎదుర్కొన్నట్లయితే మీరు వాటి నుంచి కూడా ఉపశమనాన్ని పొందుతారు. ఉద్యోగుల కార్యాలయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాల్సి వస్తూ ఉంటుంది. వ్యాపారాలకు సంబంధించి కొన్ని ఒప్పందాలు కూడా చేసుకుంటారు. మీ స్నేహితులతో ఒకరికి ముఖ్యమైనటువంటి సమాచారాన్ని అందుతారు. మీకంటే ఇతరులు ఎక్కువ సహాయం చేస్తూ కనిపిస్తూ ఉంటారు. ఎవరిని అతిగా విశ్వసించకండి, లేకపోతే నష్టం జరగవచ్చు. కాబట్టి ఎవరినైనా సరే నమ్మే ముందు కొంచెం ఆలోచించి నమ్మితే మంచిది. ఎదుర్కొంటున్నటువంటి సమస్యల నుంచి కూడా బయటపడడానికి అవకాశాలను ఏర్పడుతూ ఉంటుంది. 81% అదృష్టం అనేది వరిస్తుంది. ఈరోజు మీరు శనిదేవునికి తైలం సమర్పించడం వలన విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. వృశ్చిక రాశి వారు. ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులు ముఖ్యంగా సోమరితనాన్ని విడిచిపెట్టాలి. కుటుంబ సభ్యుల నుంచి కొన్ని శుభవార్తలు వింటారు. ముఖ్యంగా మీరు సామాజిక కార్యక్రమాల్లో కూడా పూర్తి అంకితభావంతో పాల్గొనడం అనేది జరుగుతుంది. అన్నదమ్ములతో సంబంధాలలో మెరుగ్గా ఉంటుంది. మీరు ఏదైనా పనిని రేపటికి వాయిదా వేస్తే అది మీకు తర్వాత కొన్ని సమస్యలను తెచ్చిపెడుతుంది. కాబట్టి మీరు ఏదైనా పని ఉండేటప్పుడు మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క పూర్తి మద్దతు అవకాశం అనేది ఉంది. ఈ రాశి వారికి అయితే ఈ యొక్క రవి సంయోగం అయితే మిశ్రమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. ఏ పని చేసినా అంకితభావంతో చేయడానికే ముందుండండి. ముందుండి అన్ని పనులు కూడా కాలక్రమేణా చేస్తూ ఉంటే మీదే పై చేయి అవుతుంది. మీ జీవిత భాగస్వామి యొక్క సపోర్ట్ మీకు తప్పకుండా ఉంటుంది. 65% అదృష్టం ఉంది. మీరు తప్పకుండా సంకటహర గణేశ స్తోత్రాన్ని పఠిస్తే విశేషమైనటువంటి ఫలితాలను చూడవచ్చు. ధనుసు రాశివారు. ధనుసు రాశి వారికి కూడా సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ యొక్క ప్రసంగము, ప్రవర్తనతో ప్రజలను మీ వైపు ఆకర్షించుకోవటంలో కూడా మీరు ఎన్నో విజయాలను సాధిస్తారు. మీ యొక్క జీవన ప్రమాణం అనేది మెరుగుపడుతుంది. వ్యాపారంలో ఆశించినటువంటి లాభాలు వచ్చిన తర్వాత మీరు ఎంతో సంతోషంగా ఉంటారు. మీ ఇంటికి కూడా చాలా మంది అతిథులు వస్తూనే ఉంటారు. పిల్లలకు విద్యలో ఎదురయ్యే సమస్యల నుంచి చాలా ఉపశమనం లభిస్తుంది. మీరు స్వచ్ఛంద సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొనడం అనేది జరుగుతూ ఉంటుంది. 87% అదృష్టం మీకు తప్పకుండా వరిస్తుంది. ఈరోజు రాత్రి నల్లకుక్కకు రోటీని తినిపించండి. మకర రాశివారు. ఈ రాశి వారిలో వ్యాపారులకు చాలా మంచిగా ఉంటుంది. మీ కుటుంబ సభ్యుల పట్ల మీ బాధ్యతను చక్కగా నిర్వర్తిస్తారు. మీ దీర్ఘకాలిక ప్రణాళికలు కొన్ని ఊపందుకుంటాయి. మీరు చాలా కారణంగా పెండింగ్ పనులు పూర్తి చేయలేకపోతే మీరు వాటిని ఈరోజే పూర్తి చేయవచ్చు. మరోవైపు ఆరోగ్యం పట్ల కూడా ఏమాత్రం అజాగ్రత్తగా ఉండకండి. ఏదైనా సమస్య ఉంటే దయచేసి వైద్యుని యొక్క సలహా తీసుకోండి. మీరు ఎవరికి ఎటువంటి వాగ్దానాలు చేయకూడదు, లేదంటే దాన్ని నెరవేర్చడంలో ఇబ్బంది పడతారు. 73% వరకు అదృష్టం వరిస్తుంది. శ్రీకృష్ణునికి వెన్న పంచదార సమర్పించండి. కుంభరాశి వారు. ఈ రాశి వారికి చాలా ఖరీదైనటువంటి రోజు అవుతుంది. పెరుగుతున్నటువంటి ఖర్చులలో మీరు కొన్ని తలనొప్పి మారుతాయి. వీటిని ప్రయత్నించడానికి మీ వంతు ప్రయత్నం చేస్తారు. ఉద్యోగం కోసం వెళుతున్న వ్యక్తులు కొన్ని శుభవార్తలు వింటారు. మీ ఆహారపు అలవాట్లు మార్చుకోవాలి, లేకుంటే ఆరోగ్య సంబంధిత సమస్యలు రావచ్చు. కుటుంబ సంబంధాల్లో ఏవైనా విభేదాలు ఉంటే అందులో కూడా ఉపశమనం పొందుతారు. న్యాయపరమైన విషయాల్లో ఓపికగా ఉండాలి. విదేశాల నుంచి ఎగుమతి దిగుమతి వ్యాపారాలు చేసే వ్యక్తులకు లాభాలు వస్తాయి. 78% అదృష్టం వస్తుంది. గోమాతకు రోటీ తినిపించండి. మీనరాశి వారు. ఈ రాశి వారికి వ్యాపార సంబంధిత విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అధిక లాభాల కోసం తప్పుడు పథకాల్లో పెట్టుబడి పెట్టకండి. ఉద్యోగులు కార్యాలయాల్లో సహోద్యోగుల నుంచి పూర్తి మద్దతు లభిస్తాయి. మీ పూర్వీకులకు సంబంధించి ఏదైనా వివాదం చట్టంలో కొనసాగితే మీరు అందులో విజయం సాధిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.